సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు. నవతరం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. వారు సోషల్ ఇది ఒక యునైటెడ్ ఫ్రంట్ కూడా పెట్టడం జరిగింది. దానికి కన్వీనర్గా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏమన్నా సంక్షిప్తంగా మీరు ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నారు. మా అమరణ దీక్షలు కూడా వచ్చి ఎక్కడి నుంచి అక్కడ అన్ని చోట్లకు సంఘీభావం తెలియజేశారు.
సభకు నమస్కారం. యునైటెడ్ ఫ్రంట్ నుంచి కూడా ప్రత్యేక హోదా సాధనా సమితికి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ఈరోజు యునైటెడ్ ఫ్రంట్ నుంచి ఒక 6-7 పార్టీలు కూడా ఈరోజు పాల్గొన్నాయి. ముఖ్యంగా మనం ఒక యుద్ధాన్నే ప్రారంభించబోతున్నాం. ఈ యుద్ధంలో మేమేమన్నా బీజేపీకి ఎదురెళ్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ముగ్గురు నాగన్నలు మాత్రం బీజేపీకి వెనకాల వెళ్తున్నారు. వాళ్ళని ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. వాళ్ళని ఆపాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు తేల్చుకోవాలి, ఆ గట్టునుంటావా నాగన్న లేకపోతే ఈ గట్టునుంటావా అని చెప్పి. అయితే సామూహిక ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభించే వీలుంటే అటువంటి దాని మీద ఎన్నికలకు ముందు మన ప్రత్యేక హోదా సాధనా సమితి ఒక ఆలోచన చేస్తే కూడా బాగుంటుందని చెప్పి నవతరం పార్టీ నుండి తెలియజేస్తూ, రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ముఖ్యంగా ఉద్యోగ సంఘాలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ పోస్టల్ బ్యాలెట్తో పాటుగా ప్రత్యేక హోదా మాకు ఖచ్చితంగా కావాల్సిందే అని చెప్పి మన ప్రత్యేక హోదా సాధనా సమితి నుండి ఆ ఉద్యోగ సంఘాల వాళ్ళ ద్వారా ఆ బ్యాలెట్ పేపర్కి జత చేసేటువంటి ఒక ప్రోగ్రామ్ని కూడా ఆలోచన చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈవీఎంలో మనం ఓటు వేయబోయే ముందు మనం సంతకం పెడతాం. నా పేరు ఫలానా రావు సుబ్రహ్మణ్యం అని చెప్పి మనం సంతకం పెడతాం. సంతకం పెట్టేటువంటి కాలం పక్కన మాకు ప్రత్యేక హోదా కావాల్సింది అనేటువంటి ఆ మాటని రాయడం ద్వారా ఎన్నికల కమిషన్ మనల్ని ఏం చేయదు. మనం రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఎన్నికలకు ముందే ప్రత్యేక హోదా వస్తే బాగుంటుందని జేడి లక్ష్మీనారాయణ అన్నగారు ఆయన ప్రగాఢంగా ఆయన చెప్పారు. మరి అటువంటి పరిస్థితులకి ఈ ముగ్గురు నాగన్నల మీద మనం ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎన్నికల ప్రక్రియలో కూడా ఈ ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని ఆ బ్యాలెట్ పేపర్కి మనం రాసి జత చేయటం, అట్లాగనే సంతకం పెట్టే దగ్గర ఈవీఎం దగ్గర మనం సంతకం పెడతాం ఫస్ట్ ఓటు వేసేటప్పుడు, అక్కడ కూడా ప్రత్యేక హోదా కావాలని రాసేటువంటి కార్యక్రమం కూడా చేపట్టాలని, ప్రత్యేక హోదా చేపట్టే అన్ని కార్యక్రమాలకి నవతరం పార్టీ నుండి యునైటెడ్ ఫ్రంట్ నుండి సంఘీభావం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలండి. ఇప్పుడు సత్యారెడ్డి గారు దాదాపు 5